Hi guys, welcome to my channel Bangkok muchatlu. Friends, ఈరోజు చాట్ రెసిపీని చూపించబోతున్నాను. ఈవినింగ్ అవగానే వేడి వేడిగా చాట్ తినాలనిపిస్తుంది కదా. చాట్ కానీ పానీపూరి కానీ ఏదైనా తినాలనిపిస్తుంది. వర్షం పడుతుంటే ఇంక చెప్పవసరం లేదు, వేడివేడిగా చాటే తినాలనిపిస్తుంది. ఈరోజు నేను చాట్ రెసిపీని సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. తెల్ల బఠానీ తీసుకోవాలి, చాట్కి అయితే అవే బాగుంటాయి. పొటాటోస్ ఇవన్నీ ఉడికించుకోవాలి. ఇలాగా మెత్తగా ఉడికించుకోవాలి. తర్వాత వాటర్ ఏమీ లేకుండా ఇలాగ మ్యాష్ చేసుకోవాలి. మరి మెత్తగా నలగకుండా లైట్గా అలాగ మ్యాష్ చేసుకుని పెట్టుకోవాలి. ఒక ప్యాన్ తీసుకుని హీట్ అయిన తర్వాత కొంచెం ఆనియన్స్, కొత్తిమీర, టమాటోస్ ఇవన్నీ లైట్గా ఫ్రై చేసుకోవాలి. పచ్చి పచ్చిగా ఉంటేనే చాటుకు బాగుంటుంది. బయట చేసే చాట్లో ఏంటేటో వేసేస్తూ ఉంటారు. అవేమీ కాకుండా ఇంట్లో ఉన్న వాటితోటి నేను చాట్ని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇలాగ మ్యాష్ చేసుకోవాలి. మరి మెత్తగా చేసుకుంటే ఏమీ బాగుండదు, పలుకులు తగులుతూ ఉంటే బాగుంటుంది. బఠానీలు ఇలాగ లైట్గా వేయించుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇందులో నేను ఎక్కువగా మసాలాలు ఏమీ యాడ్ చేయటం లేదు, లైట్గానే చేస్తున్నాను. సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. చాలకపోతే లాస్ట్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. కొంచెం పసుపు, కారము, చాట్ మసాలాని యాడ్ చేసుకోవాలి. ఇది మాత్రం కంపల్సరీగా యాడ్ చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది చాట్కి వస్తుంది. బ్లాక్ సాల్ట్ అయితే నేను కొంచెం చిటికెడు యాడ్ చేస్తున్నాను, టేస్ట్ కోసమని యాడ్ చేస్తున్నాను, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. కొంచెం ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మ్యాష్ చేసుకొని ఆలు బఠానీని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా చేయకూడదు. బఠానీ కొంచెం తగులుతూ ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది చాట్. ఇలా అంతా ఒకేసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని వాటర్ని యాడ్ చేసుకుని ఈ వాటర్లో ఇదంతా బాగా ఉడికేలాగా ఒక 5-10 మినిట్స్ ఉడికించుకోవాలి. చాట్ ఈ కన్సిస్టెన్సీలో ఉంటే గట్టిగా అయిపోతుంది కాబట్టి కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కారం సరిపోలేదు కాబట్టి నేను కొంచెం కారం యాడ్ చేసుకున్నాను స్పైసీనెస్ కోసం. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత చాట్ని బాగా ఉడికించుకోవాలి. దగ్గర పడినంత వరకు బాగా ఉడికించుకోవాలి. Bangkok లో పాపిడి చాట్ అయితే చాలా బాగా చేస్తారు. Bangkok లో స్పెషల్ అనే చెప్పాలి పాపిడి చాట్.
ఈ విధంగా దగ్గర పడినంత వరకు బాగా ఉడికించుకోవాలి. చాట్ ఎంత ఉడికితే అంత బాగుంటుంది. ఈ చాట్ ఇలా ఉడుకుతూ ఉంటుంది. దీనికోసం అయితే సేవను ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం అయితే శనగపిండిలో కొంచెం ఉప్పు, పసుపు కలుపుకొని ఇలా జంతికలు వేసుకునే దాంట్లో సన్నగా ఉన్నది ఏదైనా తీసుకుని హోల్స్ ఉన్నది ఆ ప్లేట్ తీసుకుని ఇలాగ సేవ్లాగా వేసేసుకోవాలి. ఇది లేకుండా చాట్ అయితే చేసుకోలేము. చాట్ కోసమే నేను ఈ సేవ్ కూడా చేయాల్సి వచ్చింది. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. ఇలాగ వేడివేడిగా సన్నకారపూసను కూడా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇది వేసుకుని చాట్ వేడివేడిగా తింటూ ఉంటే క్రిస్పీ క్రిస్పీగా మధ్య మధ్యలో ఇవి తగులుతూ ఉంటే సూపర్ టేస్టీగా ఉంది చాట్. వేడివేడిగా చాట్ ఉడికిపోయింది. వేడివేడిగా సేవ్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా కలుపుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కట్ చేసుకున్న టమాటోస్, పుదీనా, కొత్తిమీర, తర్వాత సేవ్ ఇవన్నీ రెడీగా పెట్టుకోవాలి. ఇంకా మిక్స్ చేసుకోవాలి. చాట్ని ఎలా కలుపుకోవాలో చూడండి. ఒక ప్లేట్లోని ముందుగా ప్రిపేర్ చేసుకున్న చాట్ని యాడ్ చేసుకోవాలి. కట్ చేసుకున్న టమాటోస్, ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, తర్వాత మిక్సర్ ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. చాట్కి ఏమేమి పెట్టుకున్నామో అవన్నీ యాడ్ చేసుకోవాలి. మన దగ్గర ఉన్నవన్నీ. కొంచెం బూందీని కూడా యాడ్ చేస్తున్నాను. ముందుగా ప్రిపేర్ చేసుకునే సేవ్ని కూడా ఇలాగా మ్యాష్ చేసుకుని యాడ్ చేసుకోవాలి.
చాట్లో సేవ్ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది. క్రిస్పీ క్రిస్పీగా చాట్ వేడి వేడిగా తింటూ ఉంటే ఆ టేస్టే వేరు. మనకు బయట బండి మీద చాలా సన్న సేవ్ వేస్తుంటారు కదా, ఇది కొంచెం లావుగా ఉంది, దానివల్ల క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంది. బయటికన్నా నాకు ఇంట్లో చేసుకున్న చాటే చాలా నచ్చింది. ఇంట్లో ఉన్న వాటితోటే సింపుల్గా చాట్ని ఎలా చేసుకోవాలో చూసారు కదండి. వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు Bangkok muchatlu ఛానల్ని. ఇది గైస్ టేస్టీ టేస్టీ ఆలు బఠానీ చాట్ని సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసారు కదా. Thanks for watching. Next మరొక మంచి రెసిపీతోటి మళ్ళీ కలుద్దాం. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి Homemade చాట్ని. మీకు ఎలా వచ్చిందో మీ కామెంట్స్ని అయితే షేర్ చేయడం మర్చిపోవద్దు.